కర్నూలు నగరంలోని మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సమితి ఆధ్వర్యంలో అధ్యక్షులు కురువ కృష్ణన్న అధ్యక్షతన శనివారం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేడుకలకు ప్రముఖులు పారిశ్రామికవేత్త టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి TG Bharat, Delhi public school అధినేత కేజే రెడ్డిలు హాజరయ్యారు. కార్యక్రమానికి వ్యాఖ్యాతగా హయగ్రీవాచారి వ్యవహరించారు. ముందుగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు, ఇతర పాఠశాల విద్యార్థులు, అవోప మహిళా బృందం ప్రదర్శించిన నృత్యాలు, ఆలపించిన గేయాలు అందరినీ ఆకర్షించాయి. అనంతరం టీజీ భరత్, కేజే రెడ్డి ఉత్సవ కమిటీ బృందం సంయుక్తంగా పల్లకిలో శ్రీ సీతారాముల విగ్రహాలను తీసుకొచ్చారు. అనంతరం శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో సీతారామ కళ్యాణ మహోత్సవ సమితి గౌరవ అధ్యక్షులు పి మోక్షేశ్వరుడు, ఉపాధ్యక్షులు ఎస్జి మహాబలేష్, ఎస్ వెంకట నారాయణ రెడ్డి, ముఖ్య సలహాదారు M Nageswararao, secretary M Nagojirao, joint సెక్రటరీలు S Natesh Kumar, M Rajesh, J Gopinatharao, treasurer P Muralikrishna, joint treasurer M Ramesh, Narasimharao, Mallikarjuna, M Kumar, Kurnool ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెట్టెద నీకిదే సాష్టాంగ దండము, పెట్టెద నీకిదే సాష్టాంగ దండము, పెట్టెద నీకిదే సాష్టాంగ దండము, పెట్టెద నీకిదే సాష్టాంగ.
దేవుడు శిలగా మళ్ళీ మలచి శిరమును నీవే నిలచి భద్రగిరిగనను పిలిచే భాగ్యము నిమ్మని కోరె భద్రుడు.
సార్ కొంచెం సైడ్ బ్యాక్ కనిపిస్తలేదు కదా.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
స్వామి మీద రావాలి కదా అక్క, స్వామి మీద రావాలి కదా. అట్లా ఎప్పుడు అక్క బ్యాక్ వెళ్ళండి అక్క. అట్లా అంటే మనం వేయడం కూడా.
Yeah.